BHARATA NADU న్యూస్కి స్వాగతం. ఈరోజు బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్, QR code poster ఆవిష్కరించడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం అధికారులు ప్రజలను ఇబ్బంది పెట్టినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా, అధికార పార్టీ నాయకులు ప్రజలను కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా ఈ క్యూఆర్ కోడ్లో ఇబ్బంది పెట్టిన అధికారి పేరు, నాయకుడు పేరు నమోదు చేస్తే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టం ముందు వారిని నిలబెట్టే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ఈరోజు మన జగనన్న పెట్టిన ఆదేశాల మేరకు ఈరోజు డిజిటల్ బుక్ అనేది ఒక యాప్ పెట్టారు. ప్రతి ఒక్కరు మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ఈ డిజిటల్ బుక్లో యాప్లో డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరికి మనకి ఏ అన్యాయం జరిగినా మన కార్యకర్తల మీద కానీ మనతో పాటు ఉన్న స్నేహితుల మీద కానీ ఎవరి మీద అయినా సరే ఏ అరాచకమైన కేసులు కానీ ఈ రకంగా ఏదైనా కొన్ని కొన్ని కేసుల్లో జరుగుతూ ఉంటే ప్రతి ఒక్కటి వాట్సాప్ ద్వారా మనం ఈ డిజిటల్ బుక్ అనేది యాప్ని వెంటనే డౌన్లోడ్ చేసుకుని మనం అది అనేది ఒక యాప్గా తయారు చేసి మన జగనన్న అక్కడికి పంపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి ఒక అండగా జగనన్న ఉంటారని చెప్పని మనకు ఒక భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరు ఏ నాయకులైనా సరే మన కార్యకర్తలైనా సరే ఎవరు భయపడకుండా మన తెలియకపోతే కొంతమంది మనకు తెలిసిన వాళ్ళ దగ్గర చూసుకునైనా సరే వాళ్ళతో ఎక్కడెక్కడ ఏం చేయాలా, ఈ డిజిటల్ బుక్ల గురించి ఏం చెప్పుకోవాలా అనే విధానం తెలుసుకుని ప్రతి ఒక్కరు డిజిటల్ బుక్గా అందరూ యాప్ను చేసుకోవాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
ఈరోజు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి డిజిటల్ యాప్ కోడ్ను మనందరూ, మన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మనకి ఏ సమస్య వచ్చినా కూడా అందరూ ఎంబడే ఈ క్యూఆర్ కోడ్కి మెసేజ్ పెట్టండి. డైరెక్ట్గా మాట్లాడే అవకాశం ఉంటుందా? డైరెక్ట్గా ఇవ్వండి. మరి ఈ రోజున ఈ కూటమి పరిపాలన ఆ రోజు బూటకం మాటలు చెప్పి మనతో అందరితో రాష్ట్ర ప్రజలందరితో ఓట్లు వేయించుకొని మరి ఈ రోజున ఒక దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. ఒక విశిక్షణ రహితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఏం మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఎవరు నోరు తెరిచినా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరు నోరు తెరిచినా కూడా చాలా దుర్మార్గం మాట్లాడుతూ చాలా దుర్మార్గం ప్రవర్తిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు లోకేష్ గారు మీరు రెడ్ బుక్ పెట్టారు. మరి ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా డిజిటల్ బుక్ డిజిటల్ బుక్ ప్రారంభించారు. మా ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారని పిలుపునిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు గమనించుకోండి, మీరు ఇదే విధంగా మీరు ఎవరిని మీ స్థాయిలు మీరు మర్చిపోయి ప్రతి ఒక చేసిన ఎంతో మందికి ఎంతో మేలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దుర్మార్గంగా మీరు విమర్శిస్తూ ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరిని కూడా ఏ రోజు గుర్తుపెట్టుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుంటారు, మిమ్మల్ని ఎక్కడ కూడా వదలరు. అందుకని మీరు ఎక్కడైనా కూడా మమ్మల్ని ఎట్లా పెడితే అట్లా విమర్శించుకోకుండా, దుర్మార్గంగా విమర్శించుకోకుండా ఉంటే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం. ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ప్రభుత్వం చేసే అంటే వైఎస్ఆర్ పార్టీలోని కార్యకర్తలకి అభిమానులకి వ్యతిరేకంగా పోలీస్ కేసులు కానీ, లేకపోతే వాళ్ళ మీద వేరే రకంగా రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఏదైతే వాళ్ళ మీద అరాచకాలు జరుగుతున్నాయో యాంటీగా ఒక జరుగుతూ ఉంది. దానికి వ్యతిరేకంగా మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానాన్ని తీసుకురావడం జరిగింది. దానికోసం అదే డిజిటల్ బుక్. డిజిటల్ బుక్ అనేది ఒక ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ఒక క్యూఆర్ కోడ్ ఒకటి పార్టీ శ్రేణులందరికీ అందుబాటులోకి వస్తుంది. దాంట్లో ఎవరైతే ప్రభుత్వం వలన కానీ లేకపోతే వేరే కార్యకర్తల అవతల పార్టీ కార్యకర్తల వలన కానీ ఏదైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి అన్యాయం అనేది జరిగితే దాన్ని ఇమీడియట్గా క్యూఆర్ కోడ్ అనేది ఏదైతే ఉందో డిజిటల్ బుక్ దాన్ని ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో నీకు జరిగిన దాన్ని ఏదైతే ఒక ఎఫ్ఐఆర్ కాపీ నమోదు చేశారనుకో, ఆ ఎఫ్ఐఆర్కు అది సాక్ష్యంగా ఎఫ్ఐఆర్ కాపీని దాంట్లో పెట్టచ్చు. అట్లానే ఎవరైతే ఒక అధికారి ఉన్నారో అది ఏ డిపార్ట్మెంట్ అయినా అవ్వచ్చు, హెరాస్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా, ఏ పనులు చేయకపోవడం ఏ ఆఫీసర్ అయినా సరే దాంట్లో ఆ పేరు కూడా ఆ డిజిటల్ బుక్లోకి సాక్ష్య అంటే ఒక ప్రూఫ్స్తో అనమాట, వేగంగా కాకుండా ప్రూఫ్స్తో నీకు జరిగిన అన్యాయాన్ని ఒక ఫోటోగ్రాఫ్స్ ఏదైనా ఫోటోలు తీసుంటే ఫోటోలు తీసేయడం కానీ, అట్లానే లేకపోతే ఒక ఎఫ్ఐఆర్ కాపీ అంటే నిజంగా కాకుండా అక్రమంగా జరిగినాయి, అక్రమంగా ఏదైతే పెట్టారో, అన్యాయంగా ఏదైతే పెట్టారో, అన్యాయంగా కార్యకర్తల విషయంలో ఏదైనా జరుగుతుందో దానికోసం మన జగనన్న గారు ఒక మంచి కార్యకర్తలకు రక్షణగా డిజిటల్ బుక్ అనేది తేవడం జరిగింది. ఈ బుక్ల వలన రాబోయే రోజుల్లో మన గవర్నమెంట్ వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ అధికారంలోకి తిరిగి వచ్చిన తర్వాత కార్యకర్తలకి దీని ద్వారా ఒక భరోసా ఇచ్చి న్యాయం అంటే ఎవరైతే వాళ్ళు దీన్ని ఇచ్చేస్తారో వాళ్ళందరినీ చట్టబద్ధంగా న్యాయస్థానాల ముందు నిలబెడతానని జగనన్న గారు ప్రకటించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఈ రోజున ఈ ప్రెస్ మీటింగ్ ముఖ్య సారాంశం, మరి బాపట్ల జిల్లా అధ్యక్షులు మెరుగు నాగార్జున గారి ఆధ్వర్యంలో జరగాల్సిన కార్యక్రమాన్ని మరి ఆయన అనివార్య కార్యక్రమాల వల్ల లేట్ అయింది కాబట్టి ఆయన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయమన్నారు. అదేవిధంగా బాపట్ల మాజీ శాసనసభ్యులు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ఉద్దేశం ఎందుకు పెట్టామనంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 14 నెలల్లో ఒక రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా అధికారాన్ని ఇచ్చింది దేని కొరకు? ప్రజలు శ్రేయస్సు కొరకు ఇస్తే అధికారాన్ని వాళ్ళు రెడ్ బుక్ అని ఒక పరిపాలన కూడా పెట్టి అధికారుల్ని, అదేవిధంగా పార్టీ కార్యకర్తల్ని, నాయకులను కూడా చాలా ఇబ్బందులు చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ అందరికీ స్వస్తి చెప్పాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేశారు. గ్రామ స్థాయి కార్యకర్త కూడా ఏదైనా సమస్య వస్తే మరి నాయకుడి దగ్గర చెప్పుకునే సమస్య ఉన్నటువంటి విధానం కనపడతా ఉంది ఆయనకి. ఆ ఉద్దేశంతో మరి ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అని పెట్టాం మేము ఇక్కడ. ఏదో రెడ్ బుక్ అనేది పెట్టలే ఇక్కడ. డిజిటల్ బుక్ అనేది ఏంటనంటే మన రాష్ట్రంలో జరిగే ఏ నియోజకవర్గంలో అయితే జరిగే అధికారుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ మరి దాని వెనక ఎవరైతే ఉన్న రాజకీయ నాయకులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏ నాయకులైనా అవ్వచ్చు, ఆ నాయకులు ప్రలోభాలు పెట్టి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అక్రమ కేసులు కట్టించడం కానీ, కట్టిన వ్యక్తి కానీ, కట్టించిన వ్యక్తి కానీ ఎవరైతే ఉన్నారో ఒక డిజిటల్ క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మన నియోజకవర్గానికి సంబంధించి డేటా అప్లోడ్ చేయాల్సి వచ్చింది. దాంట్లో ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో అతని ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వచ్చింది. ఏ అధికారి అయితే నిన్ను ఇబ్బంది పెట్టాడో ఆ అధికారి పేరు నమోదు చేయాలి. అదేవిధంగా అధికారితో పాటు ఆ అధికారి అనుకున్న నాయకుడు కూడా ఎవరి వల్ల అయితే ఈ నాయకుడు మన మీద అక్రమ కేసులు కట్టడం జరిగిందో ఆ నాయకులు కూడా మరి వాళ్ళ పేరు నమోదు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఒక శ్రీరామ రక్షలాగా ఇది ఒకటి పెట్టడం జరిగింది. మన అందరం కూడా గుర్తుంచుకోవాలి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మనకు ఒక శ్రీరామ రక్షలాగా జగన్మోహన్ రెడ్డి గారు క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ఇచ్చాడు. రెండోది, అందరికీ టచ్ ఫోన్లు ఉండవు కాబట్టి కీప్యాడ్ ఫోన్ ఉండే వ్యక్తి కూడా మరి ఐఆర్ఎస్ అని చెప్పానని ఒక ఫోన్ నెంబర్ కూడా, డిజిటల్ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. 040 491 7171.
8 ద్వారా కూడా మనం ఫోన్ చేసి కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఏ అధికారిని ఇబ్బంది పెట్టాడు, ఏ నాయకుడు ఇబ్బంది పెట్టాడు కూడా 100% అది రికార్డ్ అవుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఇంకోటి, ఇది చేసినందువల్ల ఏదో జరిగిపోయింది అనుకునే విధంగా అధికారులు కానీ నాయకులు కానీ ముందుగానే చెప్తా ఉన్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత దీనికి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేస్తానన్నాడు. ఏ నియోజకవర్గంలో ఏ నాయకుడు, ఏ అధికారి, ఏ కార్యకర్తను ఇబ్బంది పెట్టాడు, ఎట్టి పరిస్థితుల్లో చట్టం ముందు నిలబెట్టి శిక్ష పడే విధంగా చేస్తారని చెప్పని మా నాయకుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక నుంచి అయినా సరే మరి కూటమి ప్రభుత్వ నాయకులు కానీ వాళ్ళు చెప్పే మాటలని అధికారులు కానీ కూడా చాలా జాగ్రత్తగా కూడా అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఏ విధంగా అయితే మీకు అధికారాలు ఇచ్చారో రాజ్యాంగం మధ్యకు వచ్చిన మరి అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా దీనికి మరి డిజిటల్ బుక్కి గురి కావద్దని చెప్పని అధికారులకు కానీ నాయకులకు కానీ మరి ప్రెస్ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.